హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti S Cross, Maruti S Cross diesel vehicle అండి. ఇది వచ్చేసి మీకు లీటర్కు 20 ప్లస్, 22, హైవేలో అయితే 23 దాకా, 24 దాకా కూడా వస్తుందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు కేవలం 89,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది అన్నారు. అవసరం అనుకుంటే షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోర్రి. ఇది అదర్ స్టేట్ వెహికల్. ఇక్కడ మనకు తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది, చూసుకోవచ్చు. టీజీ అయిందండి, చూసుకోవచ్చు. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది. లైఫ్ ట్యాక్స్ కట్టి ఇక్కడ అయింది. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ కావాలంటే ఒక 2,000 రూపాయలు పెడితే మీ పేరు మీద తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుందండి. ఒక 2,000 పెడితే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. లైఫ్ ట్యాక్స్ కట్టేసినామంటే అన్నీ కట్టేసినా ఏది లేదు. ఓన్లీ మీకు ట్రాన్స్ఫర్ కావాలంటే 2,000 అంతే, వేరే ఏం లేదు. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఎస్ క్రాస్ అంటేనే ఒక గ్రాండ్ లుక్ ఉంటుంది, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ వస్తుందండి. 22, 23 దాకా మైలేజ్ కూడా వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఒక్కసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, అలాయ్ వీలు చూసుకోవచ్చు. రైట్ సైడ్ కూడా చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ డీజిల్ వెహికల్. ఇది సెన్సార్ కూడా వస్తాయి, చూసుకోవచ్చు. లాకు, అన్లాకు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నాయండి, చూసుకోవచ్చు. S Cross, power window, door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది, చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. S Cross. ఈ రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. Power window.
ఇది వచ్చేసి చూసుకోవచ్చు సెన్సారు. రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాకు. ఇది వచ్చేసి మీకు ఆటో మిర్రర్ ఫోల్డర్ చూసుకోవచ్చు. మిర్రర్ ఫోల్డ్ అవుతుంది మళ్ళీ. ఓకే, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ చూసుకోవచ్చు. మీకు టచ్ స్క్రీను, రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. Air bag, Bluetooth connecting, steering audio control, 5 speed manual gear చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష, సారీ, 89,154 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఏసీ కూడా రన్నింగ్ ఉన్నది చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2018 మోడలు, డీజిల్ వెహికల్ అండి, మారుతి ఎస్ క్రాస్. దీనికి air bags, alloy wheels, total full top అండి. Auto climate AC, touch screen, reverse camera, మొత్తం పుష్ స్టార్ట్ బటన్ అన్నీ వస్తాయండి. టాప్ ఎండ్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా ఒక 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి 2018 model, diesel vehicle, Maruti S cross. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అన్న తీసుకోరి. వెహికల్ వచ్చేసి మీకు కేవలం రిజిస్ట్రేషన్కి ఒక 2,000 రూపాయలు అవుతాయండి. కేవలం 2,000 రూపాయలతోనే మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరికైనా లోన్ కావాలన్నా కూడా 6 లక్షల వరకు సిబిల్ బరాబర్ ఉంటే 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు మారుతి S cross zeta variant, full top end vehicle అండి. వెహికల్ వచ్చేసి మీకు కేవలం 7,15,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 7,15,000 రూపాయలు చెప్తున్నాము. 7,15,000. మీరు వెహికల్ అన్నది చెక్ చేసుకోరు. అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది టెస్ట్ డ్రైవ్ చేసుకోరి. ఓ 10-20 కిలోమీటర్లు టెస్ట్ డ్రైవ్ చేసుకోరి. మీకు నచ్చని వెహికల్ అనేది తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. డైరెక్ట్ మా లొకేషన్కి వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఉన్నాయండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.